Rajahmundry paper mill main gate ఎదురుగా ఉన్న శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపంలో రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన Rajahmundry private colleges and schools association తరపున ఏర్పాటు చేసిన సమావేశంలో రాజమహేంద్రవరంలోని ప్రైవేట్ స్కూల్స్, జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు మరియు ప్రిన్సిపల్లు పాల్గొని ప్రైవేట్ స్కూల్స్, జూనియర్ కళాశాలలు మరియు డిగ్రీ కళాశాలలు ఎదుర్కొంటున్న అత్యంత క్లిష్టమైన సమస్యలపై చర్చించారు.
ఈరోజు రాజమండ్రిలో ఉన్నటువంటి schools, colleges, junior college, degree college, P G college managements అందరూ కూడా కలిసి పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ స్కూల్స్ కానివ్వండి, జూనియర్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, పీజీ కాలేజీలు కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అవన్నీ కూడా గత ప్రభుత్వాలకి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా వారి నుంచి సరైన స్పందన లేకపోవడం వల్ల ఈ స్కూల్స్, కాలేజెస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసి ఆ మేనిఫెస్టో ద్వారా అన్ని పార్టీలకి, అన్ని పొలిటికల్ పార్టీలకి ఇచ్చి ఆ పొలిటికల్ పార్టీల యొక్క మేనిఫెస్టోలో అది పెట్టి ఆ విషయాల్ని మేము సక్సెస్ఫుల్గా మేము నెగ్గిన తర్వాత చేస్తామని చెప్పి వాగ్దానం తీసుకునేలాగా ఒక మేనిఫెస్టో టైప్లో అన్ని పాయింట్లు కూడా డిస్కస్ చేసి పాయింట్లన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఈ పాయింట్స్ అన్నీ కూడా ఈ పొలిటికల్ పార్టీలు అన్నిటికీ వైఎస్ఆర్ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, లేకపోతే బీజేపీ కానివ్వండి, అలాగే కాంగ్రెస్ కానివ్వండి, సిపిఐ, సిపిఎం అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఈ రిప్రజెంటేషన్ని వాళ్ళు పరిగణ పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఏదైతే ఇక్కడ మీటింగ్లో డిసైడ్ చేసామో ఆ పాయింట్లు అన్నీ కూడా స్టేట్ కమిటీలు కూడా, ఆప్స్మా ఉంది స్టేట్ కమిటీ, అలాగే డిగ్రీ కాలేజీ స్టేట్ కమిటీ ఉంది, అలాగే జూనియర్ కాలేజెస్ కూడా స్టేట్ కమిటీ ఉంది. ఆ స్టేట్ కమిటీ వాళ్ళకి కూడా ఇచ్చి స్టేట్ లెవెల్లో కూడా ఈ పాయింట్లన్నీ కూడా ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టిందిలాగా మాట్లాడమని చెప్పి కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ ముందు కాబట్టి డెఫినెట్గా మన జగన్ గారు కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, లేకపోతే మన పురంధేశ్వరి గారు కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళు గ్యారంటీగా రాజమండ్రి మీటింగ్లు వస్తారు. వచ్చినప్పుడు అపాయింట్మెంట్ తీసుకుని రాజమండ్రి సిటీలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్ అన్నింటి తరపు నుంచి కూడా వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమిటంటే గతంలో రాజమండ్రిలో మరి స్కూల్స్కి ఒక రెండు అసోసియేషన్లు, ఆప్స్మా అని, తర్వాత స్పర్శ అని, అలాగే కాలేజెస్కి జూనియర్ రుకా అని చెప్పి రాజమండ్రి అన్ఎయిడెడ్ కాలేజెస్ అసోసియేషన్ అని చెప్పి జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఒక అసోసియేషన్ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కూడా కంబైన్ చేసి Rajahmundry unaided colleges and schools association అని చెప్పి రుక్సా అని చెప్పి కంబైన్డ్గా చేయడం జరిగింది. రాజమండ్రి కార్పొరేషన్ పరిధిలో అంటే యాభై రెండు వార్డుల్లో ఉన్నటువంటి కొంతమూరు, పాల్మూరు, అదే రాజమండ్రి అర్బన్లో ఉన్నటువంటి
Urban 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 ఏమంటున్నా దీన్ని కూడా కూడా పరిధిలో.
రుక్సా రోడా పరిధి అంటే తిరుపతి తిరుపతి దాకా.